హాయ్ అండి, ఇవాళ వచ్చేసి మనం షాపు నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్, వైష్ణవి హోల్సేల్ మార్కెట్లో షాప్ నెంబర్ 29. ఈరోజు వచ్చేసి మీకు ఆఫర్ ప్రైస్ కింద 1000 రూపీస్, 850 రూపీస్ అమ్మేయన్నీ కూడా మీకు తక్కువ మార్జిన్లో ఆషాఢం ఆఫర్ కింద ఇద్దామా అనుకుని మేము మీ ముందుకు వచ్చాము. ఇది చూడండి, ఇది క్రేప్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, అలాంటి క్రేపు చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చి. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ చూడండి, మగ్గం వర్క్ అంటారు కదా, మగ్గం వర్క్, మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కలిపి వచ్చింది. కిందంతా కూడా చూడండి, చిన్న చిన్న బాల్స్తో 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ కూడా అదే సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ చాలా బాగా ఇచ్చాడు. కింద ఇక్కడ నుంచి కింద దాకా కూడా అక్కడక్కడ బుటీస్ ఇచ్చి, అంటే వర్క్ వర్క్ కూడా సీక్వెన్స్ ఇచ్చారండి. కిందంతా కూడా బోర్డర్తో చూడండి ఎంత బాగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారో. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ ప్యాటర్ను. ఇది ఎక్సెల్లో మీకు ఉంది. ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. కొంచెం మెజర్మెంట్ ఇక్కడ కనుక స్టిచ్ చేయించుకున్నారంటే ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి మీకు రఫ్ అండ్ టఫ్ వాష్ఫుల్, అంటే ఎలా అయినా వాష్ చేసుకున్నా మీకు అలాగే ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇందులో ఇంకొక కలర్ ఉంది, కలర్ చూద్దాం. మీకు రాణి కలరు, రాణి కలర్ని కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తాను చూడండి. సీక్వెన్స్ వర్క్ ఎంత బాగా హైలైట్ చేశారో. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ ప్యాటర్న్లో ఉంది. ఓన్లీ 750 రూపీస్. ఇవన్నీ కూడా 999 అమ్మినవి. 999 అమ్మినవి మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 750 రూపీస్ మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు కాటన్ వస్తుంది. అంటే రేయాన్ కాటన్ అంటారు కదా, రేయాన్ కాటను మొత్తం కూడా థ్రెడ్ వర్క్ చూడండి ఎంత బాగుందో. థ్రెడ్ వర్క్ అక్కడక్కడ స్టోన్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. కిందంతా కూడా అదే థ్రెడ్ వర్క్తో మీకు కింద దాకా కూడా చాలా బాగా హైలైట్ చేసి ఎంత బాగుందో చూడండి. వైన్ కలర్కి వైట్ థ్రెడ్ వచ్చేటప్పటికి ఇంకా హైలైట్గా ఉంది. ఇగోండి, సైడ్ ఇలా కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చూడండి ఫ్రెండ్స్ వర్క్ ఎంత బాగుందో. ఇక్కడ మీకు పై దాకా అదే వర్క్ కంటిన్యూ చేశాడు. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ వర్క్ వచ్చి చూడండి. వేసుకున్న వాళ్ళు చాలా హైలైట్గా కనపడతారు. కింద బోర్డర్ కాడ చిన్న చిన్న ఫీల్స్, అంటే ఫ్రాక్ లుకింగ్ ఇవ్వటానికి మనకి కూడా చూడండి, చిన్న చిన్న ఫీల్స్ చాలా బాగుంది. ఇక్కడ ఒక ఫ్లవరు, అక్కడ ఒక ఫ్లవర్, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్లవర్స్ కూడా పెంచి గీర చాలా పెద్దది ఇచ్చి చాలా బాగుందండి. ఈ ప్యాటర్న్ వచ్చేసి మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాడికి అవైలబుల్గా ఉంది. రేయాన్ కాటన్ వస్తుంది మీకు, వాష్ఫుల్కి బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చి కూడా చాలా బాగుంటుంది. కాటన్ ఫీల్ వేసుకుంటే చాలా డిగ్నిఫైడ్గాను చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు అన్ని ఆరిఫా బ్రాండ్లోనే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మీకు ఎల్, ఎం, ఎక్స్ఎల్లో మీకు అవైలబుల్గా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్. చెస్ట్ పాయింట్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ ఎంత బాగా హైలైట్ చేశాడో. ఈ పైన అంతా కూడా మీకు చిన్న అంటే రౌండ్ నెక్ కనపడేలాగా హైలైట్ చేసి మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్. ఇంకా మీకు ఇది పోయేది ఏమి ఉండదు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మీకు ఇట్లా ఇచ్చాడు చూడండి, చిన్న బోర్డర్ లాగా. కింద ఇక్కడంతా కూడా చిన్న చిన్న బంచెస్ లాగా చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసినా కూడా పోయేది ఏమి ఉండదు. ఇగోండి, మీకు నడుం దగ్గర చిన్న హిప్ బెల్ట్ చూడండి ఫ్రెండ్స్. ఇగోండి, నడుం దగ్గర చిన్న హిప్ బెల్ట్, హిప్ బెల్ట్ కూడా మొత్తం సీక్వెన్స్ వర్క్. ఇగోండి, పెట్టుకుంటే ఇలా ఉంటది. ఇది వచ్చేసి మీ అందరికీ తెలుసు, 999 అమ్మినవన్నీ కూడా నేను ఇవాళ మీకు 750 రూపీస్కి ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాను. ఇది జార్జెట్ క్లాత్ అండి. జార్జెట్కి లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. ఆరిఫా బ్రాండ్లో వస్తుంది. మీకు ఇది వచ్చేసి M to XXL, XXL వాళ్ళకు కూడా మీకు అవైలబుల్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా జార్జెట్ రాణి కలరు. ఈ కలరు ఎవరికైనా బాగుంటుందండి, ఏ కలర్ వాళ్ళకైనా ఈ కలర్ బాగా సూట్ అయ్యిద్ది. ఇది కనుక మీకు నచ్చితే పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సింగిల్ పీస్ అని మీకు ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. ఇవే కనుక మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని ఎవరు కనుక కావాలి అంటే మాకు మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు హోల్సేల్కి రీటైల్కి కూడా కొంచెం వేరియేషన్ ఉంటుంది. మేము ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 750 రూపీస్. ఇవన్నీ మీ అందరికీ తెలుసు. ఇవి కనుక ఈ 750 రూపీస్ కనుక మీకు ఎక్కడైనా దొరికితే ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి, ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు వాషబుల్ గాను ఉంటుంది, ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలాగా ఉంటాయి, పార్టీ వేర్కి పార్టీ వేర్ లాగా ఉంటుంది, చాలా బాగుంటాయండి. ఇవన్నీ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు దాకా నిండు షేడే చూపించాను అనుకున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి light shade ice cream chart చూడండి. ఇది మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ ఎంత బాగా హైలైట్ చేశాడు. ఈ లీఫ్ లోపల వైట్ థ్రెడ్ చూడండి ఎంత బాగుందో కదా. ఈ లీఫ్ లోపల మొత్తం వైట్ థ్రెడ్, మొత్తం చెమ్కీ వర్క్. ఈ సీక్వెన్స్ కూడా కలర్ సీక్వెన్స్ అండి. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగా ఇచ్చాడు. లక్స్ గ్రీన్ కి నిండు వంకాయ కలర్ సీక్వెన్స్ తో గోల్డ్ సీక్వెన్స్ చాలా బాగా హైలైట్ చేశాడు. ఇవి వచ్చేసి లోపల మీకు స్లీవ్స్ ఉంటాయండి. ఇదిగోండి సైడ్లు ఇలా కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చాడు. చాలా బాగుంది కదా. ఈ కింద చూడండి బోర్డర్ ఎంత బాగుందో, ప్లాస్టిక్ మిర్రర్, మిర్రర్ కూడా ఊడిపోకుండా మొత్తం థ్రెడ్ వర్క్ తోను, ఇంకొక బోర్డర్ వచ్చేసి సీక్వెన్స్ తోను చాలా బాగా హైలైట్ చేశాడు. ఒక వరుస ఏమో ప్లాస్టిక్ మిర్రర్, ఒక వరుస ఏమో సీక్వెన్స్, నాలుగు కూడా బోర్డర్ చాలా బాగా హైలైట్ చేశాడు. ఈ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, చెప్పటం కాదు అండి. ఇది వన్స్ మీద ఈ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత మెత్తగా ఉందో.
మీకు వచ్చేసి ఇది మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు అనుకుంటారు, అరే ఇంత బాగుంది ఫ్యాబ్రిక్, ఎంత బాగా వేసుకున్నా చాలా బాగా క్యారీ చేయగలుగుతున్నాం అనిపిస్తుంది. ఎందుకంటే మాకు మా షాప్కి విజిట్ చేసిన వాళ్ళే కాదండి, ఆన్లైన్ పర్చేస్ చేసిన వాళ్ళు కూడా చాలా బాగా ఫీల్ అయ్యి మాకు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది వచ్చేసి మీకు ఎల్ సైజు. ఎల్ సైజులో ఇంకొక కలర్ కూడా ఉంది. ఇది లైట్ లక్స్ గ్రీన్, పిస్తా గ్రీన్ కలర్ అంటారు కదా, ఆ కలరు. ఇంకొకటి వచ్చేసి బేబీ పింక్. చూడండి, బేబీ పింక్ కూడా మీకు దగ్గరగా వరకు చూపిస్తాను, చాలా బాగుందండి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ ఎల్ సైజులో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 750 రూపీస్ మాత్రమే. మీకు ఎన్ని ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాము. తర్వాత వేసుకున్న తర్వాత కూడా మీరు చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది వచ్చేసి ఓన్లీ 750 రూపీస్, ఎల్ సైజ్ మాత్రమే. ఇది వచ్చేసి బ్లాక్ లవర్స్ ఎవ్వరు మిస్ అవ్వకండి. ఇది వచ్చేసి బ్లాక్లో చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ చిన్న వీనెక్ చూడండి, ఎంత బాగుందో. అంటే ఇప్పుడు బాగా వీనెక్ బాగా ట్రెండ్ అయింది, చాలా బాగుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. ఇక్కడ మీకు పోయేది ఏమీ ఉండదు. చిన్న చిన్న స్టోన్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా ఇచ్చి బెల్ స్లీవ్స్ ఇచ్చాడు. కింద బోర్డర్ అంతా చూడండి, థ్రెడ్ వర్క్తో బాగా హైలైట్ చేసి కొంచెం బోర్డర్ కూడా పెద్దది ఇచ్చాడు. ఇది వచ్చేసి ఎల్లు ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి, చాలా బాగుంది. అంటే సెమీ పార్టీ వేర్కి బాగుంటుంది. ఇది మీకు ఫీల్ బాగుంటుంది. ఎలా వాష్ చేసుకున్నా కూడా పోయేది ఏమి ఉండదు. చాలా బాగుంది. Rough and tough useful item ఇది. ఇది మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 650 రూపీస్ మాత్రమే. ఎల్లు ఎక్సెల్ సైజు మాత్రమే ఉందండి. Single piece, single colour. L, XL వచ్చి మీకు ఓన్లీ 650 రూపీస్ మాత్రమే. ఇప్పటిదాకా ఎల్లు, ఎమ్, ఎక్సెలే చూపించారు, డబల్ ఎక్సెల్ లేదు అనుకుంటున్నారు కదా, వచ్చేసింది. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్. మీకు జార్జెట్ అంటే తెలియంది కాదు, ఎలా వాష్ చేసుకోవాలి, ఎలా ఉండాలి అనేది. ఇగోండి, 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా చూడండి, మంచి లేస్ ఇచ్చాడు. ఇగోండి, చెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ వర్క్ చూడండి, ఎంత బాగుందో కదా. ఇది వచ్చేసి పార్టీ వేర్గా బాగుంటుందండి. ఇగోండి, సైడ్ కూడా మొత్తం చెస్ట్ పార్ట్ దగ్గర అంతా. ఇది మీకు 44 మెజర్మెంట్ పక్కాగా ఉంటుంది, మీకు ఇబ్బంది ఏం అనిపించదు. కిందంతా కూడా సీక్వెన్స్ వర్క్ చూడండి. చిన్న చిన్న బుటాస్ థ్రెడ్తో సీక్వెన్స్తో ఇచ్చి కింద బోర్డర్ అంతా కూడా ఎంత బాగా హైలైట్ చేశారో చూడండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అంటారు కదా, ఆ బాటిల్ గ్రీన్ కలరు. కింద మీకు లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుందండి. జార్జెట్కి కంపల్సరీగా లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజు. దీంట్లో అదర్ కలర్ ఉంది, చూద్దాం. చూడండి, వైన్ కలర్. మీకు చెస్ట్ పార్ట్ దగ్గర కూడా చాలా దగ్గరగా చూపిస్తాను. ఎంత బాగుంటుందంటే పార్టీ వేర్గా మాత్రం చాలా బాగుంటుంది. డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇది వచ్చేసి 44 మెజర్మెంట్తో ఓన్లీ ఆఫర్ ప్రైస్ కింద 750 రూపీస్ మాత్రమే.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వైన్ కలర్. వైన్ కలర్కి మిషన్ ఎంబ్రాయిడింగ్తో చూడండి ఎంత బాగా థ్రెడ్ వర్క్ చేశారో. థ్రెడ్ వర్క్లో కూడా మీకు ఆరెంజ్ కలరు, మెరూన్ కలరు, కొంచెం అంటే థ్రెడ్ని మిక్స్ చేసేసారు. చాలా బాగుంది మోడల్ వచ్చి. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగా లేసి ఇచ్చాడో. ఇదంతా కూడా చికెన్ కర్రీ కట్ వర్క్ అండి. కట్ వర్క్ బాగా ట్రెండ్ కదా, మీకు చాలా బాగుంటుంది. వేసుకుంటే కొంచెం డిఫరెంట్ లుక్లో కనపడతారు. కిందంతా కూడా అదే థ్రెడ్ వర్క్తోను కోటాపత్తి లేస్తోను మీకు మంచిగా హైలైట్ చేశాడు. ఇగోండి, సైడ్ వచ్చేసి మీకు రోప్స్ వచ్చినాయి. రోప్స్ కూడా చాలా బాగుంటుంది. సైడ్ రోప్స్ అంటే వెనక బ్యాక్ కట్టుకోవటానికి కాదండి, కొంచెం స్టైల్గా వదిలేసుకోవచ్చు. ఇగోండి, 3/4 హ్యాండ్స్. ఇది వచ్చేసి మీకు ఎల్, ఎక్సెల్ సైజెస్ ఉంది. ఇది వచ్చేసి మీకు వాష్ఫుల్గా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి రేయాన్ క్లాత్. చూడండి ఎంత బాగుందో కదా క్లాత్. మీకు ఎట్లా వాష్ చేసుకున్నా కూడా ఏముండదు. రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్. అంటే మీకు నేను ఇవన్నీ చూపించే ఐటమ్ అంతా కూడా మీరు బయటకి వేసుకొని వెళ్తే ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. ఎక్కువ అంటే ఎక్కువసేపు క్యారీ చేసి అవి వాష్ఫుల్కి బాగుంటవి, మీరు వేసుకున్న పార్టీ వేర్ గాను ఉంటవి, రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్ గాను ఉంటాయి. ఎక్కువసేపు క్యారీ చేయగలిగే టాప్స్ నేను చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి ఎల్, ఎమ్, ఎక్స్ఎల్ సైజులో ఉన్నాయి. ఓన్లీ మీకు ఆఫర్ ప్రైస్ కింద 650 రూపీస్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎల్, ఎమ్ సైజెస్లో అవైలబుల్గా ఉంది. ఇదిగోండి చెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా కలీ థ్రెడ్తోను ఒరిజినల్ మిర్రర్. చూడండి ఎంత బాగుందో వర్క్ కూడా మొత్తం అంటే సీక్వెన్స్ కానీ మిర్రర్ కానీ ఊడిపోకుండా ఎంత బాగా ముద్ద కుట్టేశారో. ఈ సైడ్ అంతా బాల్స్ ఇచ్చి ఈ సైడ్ సీక్వెన్స్, ఈ సీక్వెన్స్ కూడా ఊడిపోకుండా థ్రెడ్ వర్క్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశారో. 3/4 ఎంత పెద్ద బోర్డర్ ఇచ్చారో. ఇవి ఎలా అంటే పార్టీ వేర్కి చాలా బాగుంటాయండి. ఇదిగోండి సైడ్ రోప్స్ ఇచ్చాడు, చాలా బాగుంది. మీకు ఒకసారి లెహరియా మోడల్ అంటారు కదా, ఆ లెహరియా మోడల్లో చాలా బాగా ఇప్పుడు కొత్త ట్రెండ్. గేరా కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా frock looking step by step increase చేసుకుంటా చాలా లాంగ్ ఫ్రాక్ లా చేశారు. ఇది వేసుకొని కనుక ఉంటే చాలా బాగుంటారు, బుట్ట బొమ్మల్లా ఉంటారు. ఇది వచ్చేసి మీకు ఎల్లు, ఎక్స్ ఎల్, ఎమ్ సైజెస్లో ఉంది. ఓన్లీ మీకు 750 రూపీస్ మాత్రమే. మీకు ఇవన్నీ ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాం కాబట్టి చాలా త్వరగా రెస్పాండ్ అవ్వండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాకు. ఒక 1 ఆర్ 2 డేస్ తర్వాత మీరు వచ్చి కావాలి అన్న దొరకవు. ఎందుకంటే మాకు ఆల్మోస్ట్ నేను మార్నింగ్ 9, 9:30 లోపే ఆన్లైన్లోనే చాలా వరకు అయిపోతాయి. ఈ షాప్కి వచ్చిన వాళ్ళు కొంతమంది ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, అరే పొద్దున కదండి వీడియో పెట్టారు అయిపోయినాయి అంటారు. కాబట్టి ఊళ్ళో అంటే మన గుంటూరు చుట్టుపక్కల వాళ్ళు కూడా మీకు కనుక ఏదైనా నచ్చితే ముందు ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టి ఇది నాకు పక్కన పెట్టండి అని చెప్పినా నేను పక్కన పెడతాను. ఎందుకంటే తర్వాత అయిపోయాక వచ్చి అయిపోయినాయా ఆంటీ, లేకపోతే అయిపోయినాయా మేడం అంటే నేను చేయగలిగింది ఏముండదు. ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాకు కాబట్టి మీ అందరూ త్వరగా రెస్పాండ్ అయ్యి ఎక్కువ అంటే సేపు ఉండడం చాలా కష్టం. ఇవన్నీ ఆఫర్ ప్రైస్, ఇవన్నీ కూడా మీకు ఎల్ ఎమ్ సైజులో 750 రూపీస్ ఆఫర్ ప్రైస్ కింద. ప్లీజ్ ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.